నమస్కారం, welcome to hit T V. ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజు మనతో పాటు ఒక ఆధ్యాత్మిక వ్యక్తి, ప్రొఫెషనల్ ముల్లపూడి సత్యనారాయణ మూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే గురూజీ.
నమస్కారం అమ్మా షమా.
ఎలా ఉన్నారు గురూజీ?
బాగున్నానమ్మా.
ఇప్పుడు సిచ్యువేషన్ చూస్తుంటే చాలా వేడి వేడిగా జరుగుతుంది.
ఉమ్.
సో ఇలాంటి సిచ్యువేషన్లో మన బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం ఇండియా వర్సెస్ పాకిస్తాన్ యుద్ధం సంకేతాలు ఏమైనా ఉన్నాయా?
పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి యుద్ధాలు ప్రారంభం అవుతాయి, తర్వాత ఎర్త్క్వేక్స్ వస్తాయి, అగ్ని ప్రమాదాలు వస్తాయి అన్నారు.
ఓకే ఓకే
ఆ విధంగానే మనకి థాయిలాండ్లో, బ్యాంకాక్లో ఈ అగ్ని ప్రమాదాలు వచ్చేసినాయి.
అవును.
తర్వాత ఆధ్యాత్మికమైనటువంటి సూపర్ ప్లేస్ అది, మౌంట్ ఆబు, దానిపైన గురు గిరిశిఖరం అంటారు. దత్తాత్రేయ స్వాముల వారే తపస్సు చేసిన ప్లేస్.
ఓకే
క్రిందేమో Brahma Kumaris international spiritual centre headquarters. అది ఉన్న చోటే రోజు నిత్య ప్రార్థన చేస్తారు. అది ఉన్న చోటే అడవులు కాలిపోయినాయి, పైన ఆ కొండ మీద అడవులే కాలిపోయినాయి. సో అగ్ని ప్రమాదాలు హైదరాబాద్లో వచ్చినాయి, ట్రెమర్స్ అన్ని చోట్ల వచ్చేస్తున్నాయి.
ఓకే
ఇప్పుడు పాకిస్తాన్ ఇస్లామాబాద్లో వచ్చినాయి, మళ్ళీ నిన్న మొన్న వచ్చినాయి.
అవును
ఈ రకంగా ఎర్త్క్వేక్స్ ఇవన్నీ జరిగిపోతూ ఉంటాయి.
అవును
ఇక యుద్ధాలు జరుగుతాయి అన్నారు రెండు వేల ఇరవై ఐదులో.
అవును
యుక్రెయిన్ మనకి ఈ యొక్క రష్యా యుద్ధాలు జరుగుతున్నాయి, అంతకుముందే స్టార్ట్ అయిపోయినాయి. అలాగే మనకి ఈ పాకిస్తాన్ వార్ కూడా జరుగుతుంది అని మనకి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇంక అన్ని యుద్ధాలే అనమాట మనకి. సో మొగుడు పెళ్ళాల యుద్ధాలు, యుద్ధాలంటే బ్రహ్మం గారు చెప్పినట్టు పాకిస్తాను ఇండియా కొట్టుకోవాల్సిన అవసరం లేదు. మొగుడు పెళ్ళాల యుద్ధాలు, అన్నదమ్ముల ఆస్తుల కోసం యుద్ధాలు, ఇలా ప్రతిదీ యుద్ధాలే యుద్ధాలు.
ఓకే అవును
అయితే పాకిస్తాన్లో యుద్ధం ఎలా జరుగుతుంది అంటే పార్షియల్ యుద్ధం జరుగుద్ది.
ఓకే
పార్షియల్ యుద్ధం అంటే ఏంటి? ఇప్పుడు టోటల్ యుద్ధము అంటే ఇప్పుడు యుక్రెయిన్ రష్యా మన మీద వాళ్ళు బాంబులు వేసేసుకోవాలి, వాళ్ళ మీద మనం వేసేసుకోవాలి.
అవును
ఇప్పుడు మనకి అమెరికా సపోర్ట్ ఉంది, టర్కీ సపోర్ట్ ఉంది. ఒకప్పుడు అమెరికా ఏంటి పాకిస్తాన్కి సపోర్ట్ ఇచ్చేది.
అవును
అసలు ఉగ్రవాదాన్ని పెంచిందే అమెరికా ఫస్ట్. ఈ పీఓకే దగ్గర మనకి అది మనకి కాశ్మీర్ వాళ్ళిద్దరికీ సంబంధించింది, మనకి పాకిస్తాన్కి సంబంధించింది.
ఓకే ఓకే
దాన్ని ఏం చేశారు, మాది మాది అని ఆర్టికల్ త్రీ సెవెంటీ వన్ ఉంటే దాన్ని మోడీ గారు రద్దు చేసి పడేసి కాశ్మీర్ ఇండియాలో కలిపి పడేశారు. ఎందుకంటే వాళ్ళు అటాకులు అటాకులు చేస్తున్నారు. అసలు ఇదంతా చేసింది ఎవరు? గాంధీ మహాత్ముడు అంటారు అందరూ.
అవును
ఎందువలన జిన్నాని ప్రైమ్ మినిస్టర్ కింద చేస్తే అలా వదిలిపడేస్తే అయిపోయేది.
అవును
ఆ రోజు మర్నాడు నెహ్రూ వచ్చి నాకు ప్రధానమంత్రి పోస్ట్ మీద మమకారం ఉంది అని అడిగేసరికి అప్పుడు ఇండియాని ఫోర్స్ఫుల్గా డివైడ్ చేశాడు గాంధీ, మహాత్మా గాంధీ. ఇది పెద్దలందరూ చెప్తారు, ఇది సత్యం కూడా.
అవును.
అయితే అప్పుడు అందుకే గాడ్స్ అప్పుడు ఎవరికి వాళ్ళందరూ కూడా బంధువులంతా పాకిస్తాన్లో ఉన్నవాళ్ళు వాళ్ళ తాతల్ని ఇక్కడ ముసలి వాళ్ళని వదిలేసి కొంతమంది అందరూ వెళ్ళిపోయారు. ఆ విధంగా డివైడ్ అయిపోయారు. దానికి గాడ్సే కోపం వచ్చింది. గాడ్సే కోపం వచ్చి మహాత్మా గాంధీని చంపారు అని చెప్తారు. ఓకే, ఏదేమైనప్పటికీ ఇండియన్ ముస్లిమ్స్ అనాల్సిన పని లేదు యుద్ధాల్లో. ఎందుకంటే ఇండియాలో ఉండిపోయిన మన ముస్లిమ్స్ మన బ్రదర్స్ వాళ్ళంతా కూడా భాయి భాయి. కాబట్టి పాకిస్తాన్లో మరి వాళ్ళ కక్ష ఉంటుంది కదా, వాళ్ళ కాశ్మీర్లో తీసేసుకున్నామని.
అవును.
అందుకని వాళ్ళు ఏం చేస్తుంటారు అంటే ఎప్పటికప్పుడు ట్రై చేస్తూ ఉంటారు. అగ్రరాజ్యంగా ఉండాలి అనేటటువంటి అమెరికా కసి అనమాట అది, ఎప్పుడు నేను నెంబర్ వన్ ప్లేస్లో ఉండాలని. అందుకని పీఓకే బార్డర్ల దగ్గర అక్కడ పాకిస్తాన్ వాళ్ళని ఎరగా తీసుకొని వాళ్ళని ఏం చేసేవారు వీళ్ళు, ఉగ్రవాదాన్ని పెంచేవారు, డబ్బులు ఇచ్చేవారు. డబ్బులు ఇచ్చేసరికి ఈ వీళ్ళేమో ట్రైనింగ్లు ఇచ్చారు.
ఓకే.
ఓకే, ట్రైనింగ్లు ఇచ్చేసి ఏం చేసేవారు, ఇంటీరియర్ విలేజెస్ దగ్గర దగ్గరగా ఉంటాయి కాశ్మీర్లో పహల్గామ్ దగ్గర, ఆ విలేజ్ ప్రజల్ని వెళ్ళడం, కాల్చడం, ఈ రకంగా చేసుకుంటూ వచ్చారు.
అవును.
ఇప్పుడు రీసెంట్గా ఈ కాశ్మీర్ మనం తీసేసుకున్నప్పటికీ కూడా మీకు దక్కనేమో అనేటటువంటి ఉద్దేశంతో పాకిస్తాన్ ఉగ్రవాదులు ఏం చేస్తున్నారు, సైన్యం వీళ్ళే పోషిస్తారు కాబట్టి పహల్గామ్లో యాత్రల కోసమని వెళ్ళారు కాశ్మీర్. వెళితే వాళ్ళని పాపం వాళ్ళ భార్య ఎదురుగుండగానే ఫ్యాంట్లు ఇప్పించి సుంతి కాలేదని చూసి ఆ తర్వాత కాల్చి చంపేశారు.
అవును.
కలిమా చెప్పమన్నారు, లా ఇల్లా ఇల్లల్లా మహమ్మద్ రసూలుల్లాహ్ అల్లాహు అక్బర్ అల్లా అని. ఇది నేను ట్రైనింగ్ అయ్యి ఒక ప్రొఫెసర్ అక్కడ ఉన్నాడు అనమాట.
ఓకే.
అతను అది చదివేసి తప్పించేసుకున్నాడు. కొంతమంది వెళ్ళిన వాళ్ళు కూడా నాకు చెప్పారు, వాళ్ళు బలవంతాన్ని వెళ్ళి చెప్పేసాం సార్ అని.
ఓకే.
పాపం కొంతమంది పాపం అది రాక వాళ్ళు ఇరుక్కుపోయారు.
ఓకే.
సో ఈ విధంగా పహల్గామ్ దాంట్లో ఈ ఉగ్రవాదాన్ని చేశారు కదా. అందుకని మోడీ గారు ఏం చేశారంటే ఫస్ట్ సింధు వాటర్ మనకి వాళ్ళకి దాన్ని కట్ చేసాడు, మొత్తం పర్మనెంట్ రద్దు చేసి పడేశాడు.
అవును.
ఇంతవరకు ఎవరు చేయలేదు అట్లా. చేసేసరికి వాటర్ లేకపోతే ఏమవుతారు, మిలవల్లాడిపోతారు. ఇప్పుడు అసలే పాకిస్తాన్లో బలూచిస్తాన్కి పాకిస్తాన్ నుంచి విడగొట్టేయమని చెప్పేసి two different places, Andhra Telangana లాగా విడగొట్టేయమని అసలే రైతులు అక్కడ స్ట్రైక్ చేస్తున్నారు.
ఓకే.
స్ట్రైక్ చేస్తుంటే ఈ రైతులు ఏం వీళ్ళు ఏం చేస్తున్నారు, ఈ సింధు వాటర్ రాకపోయేసరికి మాకు పొలాలకు నీళ్ళే ఎండిపోతాయని రైతులు ఇంకా తిరగబడ్డారు.
Okay.
Next పాకిస్తాన్లో ఉన్న యువకులంతా కూడా వాళ్ళ వాళ్ళు మీరు అసలు ఎవరు చేయమన్నారు మిమ్మల్ని ఇదంతా అని వాళ్ళు కూడా తిరగబడి పోలీస్ జీపుల్ని గవర్నమెంట్ ఆఫీసెస్ని పగలగొట్టడం మొదలుపెట్టారు. ఇలా జరుగుతున్నాయి, అంతర్యుద్ధాలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఏమవుతుందంటే ముషారఫ్ కాలంలో ఆర్మీకి ప ఫుల్ పవర్ ఉంటుంది ఎప్పుడు కూడా ఎవరికైనా పాకిస్తాన్లో. అది నవాజ్ షరీఫ్ ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఆర్మీ ఏం చేసిందంటే, ఏ నువ్వు అన్ఫిట్ ప్రైమ్ మినిస్టర్ కమాన్ అని చెప్పేసి దించబడేసి Musharraf dare and dashing fellow కాబట్టి వెళ్ళిపోయి ఆర్మీ అంతా వెళ్ళిపోయి మొత్తం ఆయన అరెస్ట్ చేసేసి నువ్వు జైలు కన్నా పో లేకపోతే లండన్ అన్నా పో, ఏదో దేశ బహిష్. పాకిస్తాన్లో రెండే పద్ధతులు ఉంటాయి. ఒకటి ఏంటంటే ఉంటే దేశం వేరే దేశం పో, లేకపోతే జైలుకి పో అంటే వాడు పారిపోయాడు లండన్కి.
Okay. Okay. Okay.
పారిపోయిన తర్వాత ముషారఫ్ వచ్చేసాడు. ఇప్పుడు అదే రాబోతోంది మళ్ళీ. ఇప్పుడు వెళ్ళి ఉరుము ఎక్కడో ఉరుమి పిడుగు ఎక్కడో పడిందని వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు ఎవరు తీసుకున్న గోతులో వాళ్ళు పడతారని మనకు భారత్కి పాక్కి యుద్ధం జరగదు.
అవును. ఓకే.
ఎవరెవరికి జరుగుద్ది? పాకిస్తాన్లో పాకిస్తాన్ జరుగుద్ది. ఇప్పుడు ఈ ఇప్పుడు యాభై వేల మంది సైనికులు వాళ్ళు ఏం చేశారు? రిజైన్ చేస్తారు. రెండు వేల నుంచి ఐదు వేల మంది వరకు స్క్వాడ్రాన్ లీడర్లు, తర్వాత వింగ్ కమాండర్స్, ఎయిర్ మార్షల్స్, ఇలాంటి పెద్ద పెద్ద పోస్టుల్లో ఉన్న వాళ్ళంతా రిజైన్ చేసి పడేశారు.
అవును.
ఎందుకంటే వాళ్ళకి తెలుసు హ్యుమానిటీ ఉంటుంది. మరీ పాకిస్తాన్ అని చెప్పి వాళ్ళు ఏం కర్కశులుగా అందరూ ఉండరు కదా, సివిల్ మామూలు జనం కూడా పాపం వాళ్ళు ఏమంటున్నారు, మీరు చేసిన తప్పు అంటున్నారు.
ఉండదు.
కాబట్టి ఈ గోళంతా ఎందుకు, భారత్ దగ్గర అస్త్రాలు ఉన్నాయంటే మనకి చైనా మనకి ఆపోజిట్ కదా, అందువలన చైనా మళ్ళీ డెవలప్ అయిపోయింది.
అవును.
వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు చెప్పారు, the rise of China అని చెప్పారు in two thousand twenty five అన్నారు.
okay. ఓకే.
వచ్చేసింది, రైజ్ అయింది, అది నోరెత్తుతుంది.
హ్మ్.
టర్కీ టర్కీ విమానాలు తీసుకొచ్చి మనకి ఇక్కడ పెట్టారు, అక్కడ పాకిస్తాన్లో. పెట్టగానే వాళ్ళు భయవేసి వాళ్ళు ఎందుకు వచ్చిన గోలరా బాబు అని ఆ విమానాలు, యుద్ధ విమానాలు తీసుకొని పోయారు వాళ్ళు.
ఓకే.
రష్యా మనకే సపోర్టు. ఇక ఐక్యరాజ్య సమితిని కంట్రోల్ చేయాలి. ఈ ఐక్యరాజ్య సమితి ఏం చేస్తుందంటే న్యూట్రల్ ఉంటుంది, అది ఎక్కడి నుంచి ఫండ్స్ వస్తే వాళ్ళ వైపు మాట్లాడుతూ ఉంటుంది.
ఓకే.
అందుకని పాకిస్తాన్ వైపు సాఫ్ట్ కార్నర్ చూపిస్తుంటే మోడీ గారు అసలు మీ వల్లే ఇదంతా జరిగిందని చెప్పి ఐక్యరాజ్య సమితిని పట్టించుకోవడం మానేసి, మీకు ఐక్యరాజ్య సమితి ఎంత వర్స్ట్ అయిపోయిందంటే ఒకానొకప్పుడు ఉన్న ఐక్యరాజ్య సమితి వేరు. ఇప్పుడు నిత్యానంద అని ఒక హీరోయిన్ హీరోయిన్ రంజితతో కలిసి దొరికిపోయి పారిపోయాడు. కైలాష్ అని ఒక పర్వతం పెట్టేసుకుని, నాకు నేనే బ్యాంకులు పెట్టుకున్నాను, రిజర్వ్ బ్యాంకు, నాకు నేనే క్యాష్లు పెట్టుకున్నాను, నాకు నేనే కింగ్ అని చెప్పి పెట్టేసుకుని, వాడంటే ఆడ నిజంగా చెప్తున్నాడో అబద్ధాలు చెప్తున్నాడో ఎక్కడో పోయాడేమో అనుకున్నాం మనం.
అవును.
కానీ ఒక్కసారి ప్రపంచం ఉలిక్కిపడింది. ఐక్యరాజ్య సమితిలో వాడి రిప్రజెంటేటివ్ అని చెప్పి ఒక ఆవిడ వచ్చి నే ఆ ఇన్ the name of ఏది Kailash mountain, in the name of as representative of this fellow Nityanand అని రిప్రజెంటేషన్ స్పీచ్ ఉంది, యూట్యూబ్లో చూసుకోవచ్చు. దిమ్మ తిరిగిపోయింది. అసలు వీళ్ళకి పర్మిషన్ ఇచ్చింది ఎవరిచ్చారు అంటే నిత్యానంద అలా నిజంగానే చేస్తున్నాడేమో అని అనుమానాలు అప్పుడు వచ్చినాయి. అలాగ చవకబారది అయిపోయింది అనమాట ఇప్పుడు యుఎన్ఓ. ఒకప్పుడు చాలా గ్రాండ్గా నిష్పక్షపాతంగా ఉండేది, ఇప్పుడు అదేమైపోయింది, నిత్యానందకే ఛాన్స్ ఇచ్చింది, ఇంక వీళ్ళు చేయలేరా, మ్యానిపులేట్ చేయలేరా? సో అందుకే నరేంద్ర మోడీ గారు తేల్చిపడేసి WHO వల్లే అసలు నువ్వు పాకిస్తాన్ సపోర్ట్ చేయడం వల్లే, నువ్వు పాకిస్తాన్ వైపు సాఫ్ట్ కార్నర్గా ఉండడం వల్లే ఇదంతా జరుగుతుందని చెప్పేసి ఆయన no W H O or this one U N O అని చెప్పేసి I will take my own decision in the special discretion power of Narendra Modi as the Prime Minister of India.
చేయలేరు.
I dismiss this three seventy article, I dismiss this Sindhu water. అట్లా ఉండాలి ప్రైమ్ మినిస్టర్ అంటే. Sindhu water commission, Sindhu water agreement ఏదైనా క్యాన్సిల్ చేసి పడేస్తారు అన్నాడు. కరెక్ట్గా ముషారఫ్గా కరెక్ట్ మొగుడెవరు? మోడీ గారు అనమాట.
అవును.
అందువలన ఇప్పుడు మోడీ గారిని చూసి మన మోడీ గారిని ఉలిక్కు పడుతోంది పాకిస్తాన్, ఉలిక్కు పడుతున్నాడు ట్రంప్, భయపడుతున్నాడు ట్రంప్ కూడా, అమ్మో వాడు చాలా డేంజర్ ఉన్నాడని.
అవును.
కాబట్టి మన మోడీ గారు ఉండగా మనకేమీ యుద్ధాలు రావు, ఆయన స్టెప్ టు స్టెప్ వేస్తాడనమాట. కార్గిల్ యుద్ధం అని ఒకటి జరిగింది ఆ మధ్య పాకిస్తాన్కి మనకే, అలాంటి యుద్ధం అనమాట.
అవును.
ఎక్కడ ఎక్కడ ఉగ్రవాదులు ఉంటారో వాళ్ళని అక్కడ కాల్చి పడేస్తూ ఉంటాడు బార్డర్ దగ్గర. ఈ జోక్ ఏంటంటే మేము మొన్న అజ్మేర్ వెళ్ళాం.
అజ్మీర్ వెళ్ళినప్పుడు జైసల్మేర్ తీసుకెళ్తామన్నాడు జనం.
ఓకే.
జైసల్మేర్ మాకు వద్దురా బాబు, అది పాకిస్తాన్ బార్డరు, నువ్వు పొరపాటున అందులోకి జీప్ తీసుకెళ్ళిపోతే మమ్మల్ని విడిపించడానికి మళ్ళీ భారత ప్రధాని మోడీ గారు రావాలా, మీటింగ్లు పెట్టాలి, మమ్మల్ని ఎవడ విడిపిస్తాడు, వద్దు నాయన అని అజ్మేర్తోనే ఆగిపోయాం. అక్కడ ఉన్న వాళ్ళు ఎలా మోసం చేస్తారంటే, అబ్బే తార్ డెజర్ట్ ఇదే అని అజ్మేర్లో ఇసుక దిబ్బలు చూపించి తార్ డెజర్ట్ అని మా దగ్గర డబ్బులు దొబ్బేశారు.
ఓకే.
ఒక్కొక్కడు పదకొండు వందలు చొప్పున అనమాట. అక్కడ అందరిని అలాగే చీట్ చేస్తారు. సో థార్ డెజర్ట్ చూడాలనేటటువంటి సరదాలో చాలా మంది పాకిస్తాన్ వెళ్ళి ఇరుక్కుపోయిన వాళ్ళు ఉన్నారు. రీసెంట్గా భారత జవాన్, అక్కడే వర్క్ చేస్తున్నటువంటి జవాన్ ఏం చేశాడు తెలుసా? వెళ్ళిపోయి చెట్టు కింద ఎండ వస్తుందని పాపం పాకిస్తాన్ బార్డర్లోకి వెళ్ళిపోయి ఆ చెట్టు కింద ఇరుక్కుపోయాడు. ఇప్పటికి ఇంకా ఇప్పటికి కూడా ఇంకా వదల్లా. అవి కామన్గా అవుతూ ఉంటాయి, ఒక గంటలో వదిలేస్తారనమాట ఇంట్రాగేషన్ చేసి పోలీ పాకిస్తాన్ పోలీసులు. ఇది వంక దొరికింది కదా అని ఆయన పెట్టేసుకున్నారు. పాపం వాళ్ళ కుటుంబాలు బాధపడుతూ ఉన్నాయి. కాబట్టి ఎవరు ఇప్పుడు ఆర్మీ ఆఫీసర్స్ అందరూ ఏం చెప్తున్నారు చక్కగా, రెస్పాన్సిబుల్ ఆర్మీ ఆఫీసర్స్, అసలు కాశ్మీర్కి ఇన్కమ్ రానివ్వద్దు, ఒక టూ ఇయర్స్ వెళ్ళొద్దు మనం ఎవరం కూడా. అప్పుడు నోరు మూసుకొని పాకిస్తాన్ చిలుకూరు టెంపుల్లో హుండీలు తీసేసాడు మన రంగరాజన్ సార్. హుండీలు తీసేసరికి ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ సైలెంట్ అయిపోయింది. అదే డబ్బులు పెట్టి డబ్బులు వచ్చేస్తున్నాయి ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వచ్చి అబ్బా we will hand over the temple అంటాడు. ఆయనకి రంగరాజన్ చాలా తెలివైనడు కాబట్టి హైకోర్టు జడ్జెస్ సలహాలు ఇచ్చారు, ఇక ఆయన ఇంప్లిమెంట్ చేశాడు, హుండీలు తీస్తాడు.
అవును.
అలా మనం కూడా కాశ్మీర్ని హుండీలు తీసేయాలి. మన వాళ్ళేమో రోడ్డు మీద ఉన్న టెంపుల్స్ మన పక్కన ఉన్న గోల్కొండ చూడరు, ఎక్కడో కొండల మీద ఎండాకాలం పాకిస్తాన్ వాళ్ళు కాపలా కాస్తున్న కేదార్నాథ్ చూస్తానంటారు, కాశ్మీర్ని చూస్తానంటారు.
అవును.
కాబట్టి ఇలా చేస్తే పాకిస్తాన్ వాళ్ళు అటాకులు చేసేస్తారు. కాబట్టి మనం కూడా రెడ్ జోన్లో ఉన్నాం. కూకట్పల్లి కూడా చెప్పబడి ఉంది, ఆర్మీ ఆర్మీ ఆఫీసర్స్ వైజాగ్ చెప్పబడి ఉంది.
ఓకే.
చాలా డేంజర్ ప్లేసెస్.
హ్మ్.
ఎందుకంటే నేను ఆర్మ్డ్ ఫోర్సెస్తో నాకున్న స్నేహాలు నాకు తెలుసు కాబట్టి బ్రిగేడర్స్ వాళ్ళతో నేను తిరుగుతాను కాబట్టి I know the fact. So మనం చంకలు గుద్ది ఇది అవ్వకూడదు. మన పోలీస్ డిపార్ట్మెంట్ సూపర్గా వర్క్ చేసింది, మన ఇండియన్ ఆర్మీ సూపర్గా వర్క్ చేసింది. ఎక్కడో కాశ్మీర్లో జరిగింది, పహల్గామ్లో జరిగింది అని అనుకోవడం కాదు. ఇక్కడ హైదరాబాద్ని టార్గెట్ చేశారు, కూకట్పల్లిని షాపింగ్ మాల్స్కి వెళ్ళొద్దని మా బ్రిగేడర్స్ అందరూ కూడా పాపం ఆ రోజు మీటింగ్ కూడా మేము అందరం కూడా బ్రిగేడర్స్ మీటింగ్ ఉంటే నేను కూడా I'm the one of the member అనమాట. సో దాంట్లోకి మేము వెళ్ళినప్పుడు అందరూ కూడా వాళ్ళ అసిస్టెంట్ని పంపించాడు ఆయన. సో ఈ విధంగా ఎందువలన సారు మేడం ఎందుకు రాలేదు అని అంటే, మేడం కూడా ఆఫీసరే, మిలిటరీ ఆఫీసర్.
Okay. Okay.
వాళ్ళు పాకిస్తాన్ని చార్మినార్ నుంచి అందరినీ వెనక్కి పంపించేయడం ఇవన్నీ కూడా ఆ పనుల్లో బిజీగా ఉన్నారు. సో మొత్తం మీద వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానం జరిగిపోతుందమ్మా.
Okay.
ఏమిటంటే రెండు వేల ఇరవై ఐదు నుంచి హ్యూమాని హ్యుమానిటీ డౌన్ అయిపోద్దన్నారు, అయిపోయింది. కాబట్టి మనకి యుద్ధం అంటే పార్షల్ యుద్ధం, కార్జ్ సర్జికల్ సర్చ్ అంటారు. అంటే బార్డర్ దగ్గరికి వెళ్తాం, కాల్చేస్తాం, మనల్ని మన వాళ్ళని కాల్ చేసినటువంటి వాళ్ళందరినీ ఏరి పారేసాం, ఆ లీడర్ ఎవడైతే ఉన్నాడో వాడిని కాల్ చేసాం, వాడి ఇల్లు పడగొట్టేసాం, బాంబులు వేసేసి నెక్స్ట్ నెక్స్ట్ అట్లాగా బార్డర్లు దాటుకుంటూ వెళ్ళిపోతాం. మన మన వాళ్ళు ఏం తక్కువ కాదు, భారత జవాన్లు సూపర్ స్మార్ట్ అనమాట. So all the sophisticated విమానాలు మన దగ్గర ఉన్నాయి, రైఫల్స్ మన దగ్గర ఉన్నాయి, మిసైల్స్ మన దగ్గర ఉన్నాయి. మొత్తం మీద అయితే పార్షియల్ యుద్ధం జరగడం ఖాయం, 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 అందులో డౌట్ లేదు. కాకపోతే మనం ఊహించుకున్నట్టు ఇంకో దేశం ఇంకో దేశం వరల్డ్ వార్ లాగా రావు. ఇంకా టైం ఉంది, ఆ టైం తర్వాత వరల్డ్ వార్ వస్తుంది, అప్పుడు మనందరం పోదాం.
ఓకే,
అదమ్మా జరగబోయేది వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం ప్రకారం.
Thank you sir, ఇంత చక్కగా వివరించినందుకు.
Thanks అమ్మా.